ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రమాదాల సమయంలో తమ ప్రాణాలు కాపాడుకోవాలని సీఐ శివరామకృష్ణారెడ్డి, ఎస్ఐ హనీఫ్లు కోరారు. జాతీయ రహదారి మాసోత్సవాల్లో భాగంగా గురువారం పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో పలువురికి హెల్మెట్లను పంపిణీ చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ వద్ద నుంచి రామ్నగర్ గేట్ సెంటర్ సంఘం రోడ్డు కూడలి వరకు హెల్మెట్ ధరించి ర్యాలీ నిర్వహించారు. పోలీస్ సర్కిల్ కార్యాలయంలో సీఐ విలేకరులతో మాట్లాడుతూ ప్రధాన కూడల్లో, ప్రధాన వీధుల్లో దాతల సహాయంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. సీసీ కెమెరాల సహాయంతో నేరాలను తగ్గించొచ్చని తెలిపారు. ఆర్థికంగా స్తోమత కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఇళ్లకు కెమెరాలు బిగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ సిబ్బంది రసూల్, షరీఫ్, రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బస్ స్టాండ్ సెంటర్లో అనేక షాప్స్ ఉన్నాయి, పూలంగళ్ళు, కిరాణా స్టోర్స్, అట్లాగే తోపుడు బళ్ళు, చిల్లర కొట్లు. వీళ్ళందరికీ కూడా పోలీస్ వారి తరపు నుంచి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీరు మీ పరిధిని దాటి బయటికి వచ్చి సామాన్లు పెట్టినా, అలాగే ఎండ పడుతుందని పట్టాలు ముందుకు కడుతూ వచ్చిన అసౌకర్యంగా ఉంటుంది పబ్లిక్కి. తద్వారా ప్రమాదాలు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. వీటిని నివారించడానికి సహకరించమని పదే పదే కోరుతున్నాం, అయినా వినడం లేదు. ఈరోజు దానిలో భాగంగా ఏదైతే ముందుకు వచ్చినాయో వాటన్నిటిని కూడా తొలగించాం, వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నాం. పదే పదే ఎవరైతే ఈ యొక్క ఉల్లంఘనకి పాల్పడతారో వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎటువంటి నేరాలు, ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మన హద్దుల్లో మనం ఉండి అసౌకర్యం కలిగించకుండా ప్రజలకి సౌకర్యవంతంగా ఉండాలని వ్యాపారస్తుల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ప్రమాదవశాత్తు ఎవరికైనా రోడ్డు ప్రమాదంలో దెబ్బలు తగిలితే మనకెందుకులే అనుకోకుండా వెంటనే దయచేసి 108 చెప్పడం, మన చేతిలో ఏదైనా ఉంటే ఫస్ట్ ఎయిడ్ చేయటం, అంటే రక్తం కారుతూ ఉంటే కచ్చిప్తో కానీ గుడ్డతో కానీ కట్టుకట్టడం, అట్లా ఫస్ట్ ఎయిడ్ ఇప్పించటం మన అందరి యొక్క బాధ్యత. ప్రాణాలు కాపాడాలంటే మనము చొరవ తీసుకోవాలి. వారిని సాక్షులుగా కానీ కోర్టుల చుట్టూ తిప్పడం కానీ జరగదు. మన బాధ్యత మనం నిర్వహిద్దాం, ప్రమాదాలు నివారిద్దాం.
సార్, అలాగే 18 సంవత్సరాల లోపల ఉన్నటువంటి మైనర్లకి మీ యొక్క వాహనాల్ని తల్లిదండ్రులు ఇవ్వద్దని చెప్పేసి మా యొక్క మనవి. ప్రతి ఒక్క వాహనానికి కూడా లైసెన్స్ ఖచ్చితంగా అమల్లో ఉండేటట్లు, వ్యాలిడ్గా ఉండేటట్లు చూడాలి. ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి అన్ని ప్రోగ్రాముల యొక్క సారాంశం ఒకటే, సురక్షితంగా ప్రయాణం చేయటం. మనం కావచ్చు, మన వల్ల ఇతరులకు కావచ్చు, ఎటువంటి ప్రమాదం జరగకుండా చట్టానికి లోబడి, ఎంవీ యాక్ట్ రూల్స్కు లోబడి అందరూ కూడా ప్రయాణం చేస్తారని, తద్వారా ఎదుటి వాళ్ళకి ఎటువంటి హాని జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను. రోడ్ అబ్స్ట్రక్షన్స్ లేకుండా చూడొచ్చు. అందరికి కూడా మా యొక్క విన్నపం, మీరు సంపాదించింది జాగ్రత్త పెట్టుకొని చూసుకోవాలన్నా, అలాగే ఇతరుల నుంచి మనకి ఆటంకం కలగకుండా ఉండాలన్నా కూడా వ్యక్తిగత భద్రతతో పాటు మన ఆస్తులకు కూడా రక్షణ కల్పించేది సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడతాయి. మినిమం 4 మెగాపిక్సెల్ ఉన్నటువంటిది ఎన్విఆర్ పెట్టుకున్నట్టయితే దానికన్నా మన మొబైల్ డేటాను వైఫై కనెక్షన్ ద్వారాను మనం ఇంటి దగ్గరే కాకుండా లేదా షాప్ దగ్గర లేదా ఆఫీస్ దగ్గరే పెట్టుకుంటే వాటిని మనం ఎక్కడ ఏ ఊళ్ళో ఉన్నా సరే మనం ఏం జరుగుతుందనేది అబ్జర్వ్ చేసుకోవచ్చు. దాదాపు 20 రోజుల పాటు స్టోరేజ్ కూడా పెంచుకోవచ్చు. నేరాలు జరగకుండా ఉపయోగపడతాయి. నేరాలు పొరపాటున ఎక్కడైనా సరే జరిగితే అది నిరూపించడానికి కూడా ఉపయోగపడుతుంది. కోర్టులో సాక్ష్యం కింద కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ ఓపిక ఉన్నవాళ్ళు, పెట్టుకోగలిగిన వాళ్ళు, ఆర్థిక స్తోమత ఉన్నవాళ్ళు దయచేసి మీ ఇంటికి ప్రాంగణంలో, అలాగే మీ ఇంటి ముందు రోడ్లు కవర్ అయ్యేటట్టు, అలాగే మీ ఆఫీసుల చుట్టూ కానీ మీ షాపుల చుట్టూ కానీ పెట్టుకున్నట్లయితే, ఒకసారి పెట్టుకున్నట్టయితే కంటిన్యూగా అదే రికార్డ్ అవుతూ ఉంటుంది. దయచేసి అందరికీ మా యొక్క విన్నపం, సీసీ కెమెరాలు బిగించండి, నేరాలు అరికడదాం. పోలీస్ వారితో పాటు మీ బాధ్యత కూడా.